అందరికీ నమస్కారం. పోలీసులపై విరుచుకుపడ్డ టాప్ నేత తీవ్ర కోపంలో డీజీపీ. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయగలుగుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అధికారంలో నుంచి దిగిపోయిన వైసీపీ నేతలు మాత్రం పోలీసులను బెదిరించే పద్ధతుల్లో మాత్రం మార్పు రావడం లేదు. పదే పదే పోలీసులను బెదిరించడం, వారికి వార్నింగ్లు ఘాటుగా ఇవ్వడం కామన్గా మారిపోయింది. తమను ఇబ్బంది పెట్టారనే కారణంతో పోలీసులకు హెచ్చరికలు పంపిస్తున్నారు. తాజాగా నెల్లూరు జిల్లాకు చెందిన వైసీపీ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఇలాగే ఓవరాక్షన్ చేస్తే పోలీసులు కేసు నమోదు చేశారు. నెల్లూరు జిల్లా కావలి వన్ టౌన్ పోలీసులు ఆయనపై కేసు నమోదు చేయడం సెన్సేషన్ అయింది. అయితే ఇటీవల బాగోలు మండలం కోలదిన్నె టీడీపీ అలాగే వైసీపీ వర్గీయుల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో ఇరు వర్గాల వారు తీవ్రంగా గాయపడడంతో వారిని కావలి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఇక వైసీపీ నేతలను పరామర్శించేందుకు ఆసుపత్రి వద్దకు కాకాని వెళ్లారు. ఈ సందర్భంగా కాకాని పోలీసులను అలాగే టీడీపీ నేతలు ఉద్దేశించి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. టీడీపీ కార్యకర్తలు తమ కార్యకర్తలపై దాడులు చేస్తుంటే పోలీసులు అన్ని విధాలుగా సహకరిస్తున్నారని ఆరోపిస్తూ రాబోయేది ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వమే అని, పోలీసు అధికారులు సప్త సముద్రాలు అవతల ఉన్న తీసుకొచ్చి బట్టలు ఊడదీస్తామంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనిపై టీడీపీ నేత వంటేరు ప్రసన్న వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు.